డైరెక్టర్ సుకుమార్, అల్లు అర్జున్ కాంబినేషన్లో రాబోతున్న చిత్రం పుష్ప 2. ఈ సినిమాలో రష్మిక మందన్న అల్లు అర్జున్ జంటగా నటించిన సంగతి తెలిసిందే. పుష్ప the rise చిత్రంతో అద్భుత విజయాన్ని సాధించిన అల్లు అర్జున్ దీంతో పుష్ప 2 the rule సినిమాపై భారీగా అంచనాలు ఏర్పడుతున్నాయి. ఈ సినిమా కోసం అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ సంస్థ ఈ చిత్రానికి భారీ బడ్జెట్తో తెరకెక్కించింది. అయితే ఈ సినిమాకు సంబంధించిన ట్రైలర్ ఆదివారం అంటే నవంబర్ 17వ తేదీన రిలీజైన సంగతి తెలిసిందే. ఈ ట్రైలర్ సోషల్ మీడియాలో ప్రశంసలు సృష్టిస్తోంది. యూట్యూబ్లో ఏకంగా 40 మిలియన్ల వ్యూస్, 1.4 మిలియన్లకు పైగా లైక్స్ వచ్చాయి. డిసెంబర్ 5వ తేదీన ఈ సినిమా రావడానికి సిద్ధంగా ఉంది. ప్రస్తుతం యూట్యూబ్లో టాప్లో ట్రెండింగ్లో పుష్ప 2 ట్రైలర్ నిలిచింది. ఈ ప్రచార చిత్రంతో సౌత్ ఇండియాలో అల్లు అర్జున్ ఓ ఘనత కూడా తన ఖాతాలో వేసుకున్నాడు. సౌత్ ఇండియాలోనే అత్యంత వేగంగా 40 మిలియన్ల వ్యూస్ సాధించిన తెలుగు ట్రైలర్గా పుష్ప 2 నిలిచింది. ఇది అల్లు అర్జున్ కెరీర్లోనే ఆల్ టైమ్ రికార్డ్ అని నిర్మాణ సంస్థ సోషల్ మీడియా వేదికగా పోస్టులు చేసింది. అయితే ఈ ట్రైలర్ బాగుందని దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళితో పాటు టాలీవుడ్ హీరోలు మరియు హీరోయిన్లు అందరూ పోస్టులు పెడుతున్నారు. కానీ ఇంతవరకు మెగా హీరోల నుంచి ట్రైలర్ బాగుందని ఒక్క పోస్ట్ కూడా రిలీజ్ చేయలేదు. దీంతో ఈ రెండు కుటుంబాల మధ్య గొడవలింకా పరిష్కారం కాలేదంటూ కొంతమంది కామెంట్లు చేస్తున్నారు. బన్నీపై మెగా హీరోలు కుట్రలు చేస్తున్నారని, ఒంటరి చేసి ఆడుకుంటున్నారని అల్లు అర్జున్ ఫ్యాన్స్ మండిపడుతున్నారు. ఇక ఈ వార్తల్లో ఏ మేరకు నిజం ఉందో తెలియాల్సి ఉంది.